నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలన్నీ కూడా కేటీఆర్ చుట్టూ తిరుగుతున్నాయి, కేటీఆర్ అరెస్ట్ చుట్టూ తిరుగుతున్నాయి. ప్రధానంగా ఎప్పుడైతే ఏసీబీ ఈ ఫార్ములా రేస్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసిందో, ఏ వన్గా కేటీఆర్ని ప్రధానంగా ముద్దాయం చేస్తూ కూడా కొంత ఏ వన్గా పెట్టిందో, అప్పటి నుంచి కూడా అరెస్టు అనే వ్యవహారం పెద్ద ఎత్తున దుమారాన్ని రేపుతుంది రాజకీయంగా. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించడం, మరోవైపు కేటీఆర్ టార్గెట్గానే తెలంగాణ రాజకీయాల్లో Congress పార్టీ డ్రైవ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా కేటీఆర్ ప్రజాధనాన్ని అట్లాగే అధికారాన్ని కూడా దుర్వినియోగం చేశారంటూ కూడా Congress పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఇవాళ చెప్తున్నటువంటి నేపథ్యం. అసలు ఈ కేసుకున్నటువంటి శానిటీ ఏంటి, అసలు ఎందుకు కేటీఆర్ టార్గెట్ చేయాలి, నిజంగానే కేటీఆర్ అరెస్ట్ చేసే అయ్యే అవకాశాలు ఉన్నాయా? మాట్లాడదాం. మనతో పాటు Congress పార్టీ సీనియర్ నాయకులు, అట్లాగే ఆ party general secretary spokes person ఉన్నటువంటి డాక్టర్ మానవతారాయ్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే మానవతారాయ్ గారు.
నమస్తే.
ఏం సార్, ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ చుట్టూ తెలంగాణ రాజకీయాల్ని Congress పార్టీ డ్రైవ్ చేస్తున్నటువంటి పరిస్థితి, అసలు ఎందుకు కేటీఆర్ చుట్టూ తెలంగాణ రాజకీయాలు తిప్పుతోంది Congress అంటే ఏం చెప్తారు?
అంటే కేటీఆర్ ఏమన్నా చట్టానికి అతీతుడా? అంటే మాజీ మంత్రి అయినంత మాత్రాన, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినంత మాత్రాన అవినీతి చేస్తే అంటే ప్రోత్సహించవచ్చా ఎవరైనా? ప్రజలు ఒప్పుకుంటారా?
అంటే అవినీతి జరిగిందని మీకు
స్పష్ట కాగితాలే ఆధారం. డాక్యుమెంటల్ ఎవిడెన్సీని ఎవరు కూడా మాయం చేయలేరు. ఒక హత్య కేసులో ఒక ప్రధాన I witness ఉంటారు. I witness అనే వ్యక్తి కోర్టులో నేను చూశాను ఇతను హత్య చేస్తానంగా అనంగా చెప్తే శిక్ష పడుతుంది. ఒకవేళ చూసి జరిగినప్పుడు చూసి కూడా నేను చూడలేదు అని చెప్తే ఆ శిక్ష నుంచి ఆ వ్యక్తి తప్పించుకునే అవకాశం ఉంది. కానీ దస్త్రాలతో, కాగితాలతో, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉన్నటువంటి సాక్ష్యాధారాలని మాయం చేయటం అసాధ్యం. అది బ్యాంకుల ద్వారా విదేశీ సంస్థలకు అక్రమంగా, విదేశీ ప్రైవేట్ సంస్థలకు మళ్ళీ అందరూ అక్రమంగా బదలాయింపు చేయడం జరిగింది యాభై ఐదు కోట్లని. అది కూడా డాలర్ల రూపంలో. డాలర్ల రూపంలో పది కోట్ల మించి మనం బదలాయించాలంటే తప్పకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి తీసుకోవాల్సిందే. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి ఇంత పెద్ద మొత్తంలో విదేశీ ప్రైవేట్ సంస్థలకు మనం బదలాయిస్తే, డబ్బుని డాలర్ల రూపంలో బదలాయిస్తే తప్పకుండా మంత్రి మండలి, అదే కేబినెట్ లేదా మంత్రి మండలి ఆమోదం ఉండాలా, ఆర్థిక శాఖ అనుమతి ఉండాలా, న్యాయపరమైన న్యాయశాఖ కూడా అనుమతులు ఉండాలా. ఇన్ని అనుమతులు లేకుండా అసలు గుడ్డిగా ఇష్టం నా ఇష్టం నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి కావాలని ఇక్కడ దొడ్డిదారులు డబ్బులు మళ్లించిన నేపథ్యాన్ని చూస్తే కళ్ళ ముందు అది డబ్బులు పంపించేసి మళ్ళీ దొడ్డిదారులు ఈయన జేబులో వేసుకోవడానికి ప్రయత్నం చేసినట్టు స్పష్టంగా అర్థమైపోయింది. దొరికిపోయిండు.
ప్రయత్నం జరిగిందా? నిజంగా
నిజంగా జరిగిన ఆధారాలు ఉన్నాయి. హిమాయత్ నగర్లో ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా బదిలీ చేశారు. కళ్ళ ముందు సాక్ష్యాధారాలు కనపడుతుంటే
బదిలీ ప్రభుత్వ అకౌంట్ నుంచి వెళ్ళింది. అది కూడా ఈ సంబంధించినటువంటి సంస్థకి వెళ్ళింది.
ప్రభావం అవును, హెచ్ఎండిఏ అసలు ఏం సంబంధం, అదేం క్రీడ అసలు? ఏమైనా పేదవాడు పొట్టనింపే క్రీడనా? అంటే సౌభాగ్యుల కోసం, ప్రముఖుల కోసం, సెలబ్రిటీల కోసం ఆడే క్రీడ కోసం ప్రజాధనాన్ని తగలబెట్టమని నీకు ఎవడిచ్చిండు అన్న నాకు అంట. హైదరాబాద్ ఓకే పెరుగుతుంది, ఏం బ్రాండు?
కానీ బ్రాండ్ ఇమేజ్ అంటున్నారు కదా,
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ అంటే ఏంది? బస్తీల్లో పూట గడవని వాడికి పూట గడిచే విధంగా చెయ్యి, అది బ్రాండ్ ఇమేజ్. పేదరికాన్ని హైదరాబాద్లో హెచ్ఎండిఏ పరిధిలో పేదరికాన్ని రూపుమాపు, ఇల్లు లేని వాడికి ఇల్లు కట్టవు. కానీ నీ ప్రముఖుల కోసం, సినిమా తారల కోసం, నీ యొక్క సెలబ్రిటీల కోసం ఆ రోడ్లు నిర్మించి, అకస్మాత్తుగా అప్పటికప్పుడు రోడ్లు నిర్మించి పనికిరాని ఫార్ములా వన్ రేస్ కోసం యాభై ఐదు కోట్ల రూపాయల్ని ప్రైవేటు విదేశీ సంస్థలకు దారదత్తం చేయటం అనేది దారుణమైనటువంటి నేరం. ఇది ఒక ఆర్థిక నేరం. ఆర్థిక నేరగాడు కేటీఆర్ అని స్పష్టమైంది. పేదవాడు అన్నమో చంద్రశేఖర్ అని ఆ రోజుల్లో ఏడుస్తుంటే KCR ముఖ్యమంత్రి పాలనలో ఈయన కులుగుతుండు కే కొడుకు. ఫార్ములా వన్ రేస్ ఎవరికండి అసలు, ఎవరికి ఉపయోగపడుతుంది? ఇక్కడ ఏం జరిగింది అసలు? ఈ ఫార్ములా వన్ రేస్లో సీజన్ నైన్లో ప్రారంభమైంది. సీజన్ నైన్లో గ్రీన్ కో అనేటువంటి సంస్థ ప్రభుత్వానికి ఎఫ్ఈఎం ఎఫ్ఈఓ సంస్థకు మధ్య, అంటే ఫార్ములా వన్ రేసులు నిర్వహించేటువంటి సంస్థ మధ్య ఒక దళారిగా, మధ్యవర్తిగా ఒక ఒప్పందం చేసేటువంటి సంస్థగా ఉన్నది.
కానీ గ్రీన్ కో తప్పుకుంది కదా, లాస్ వచ్చిందని తప్పుకుంది.
అది తప్పుకుని ఎందుకు తప్పుకుంది? రెండు వందల కోట్లు నష్టం వచ్చిందని చెప్పి పారిపోయింది, తప్పుకోలే, వామ్మో వద్దని చెప్పి పారిపోయింది. పారిపోయినప్పుడు అసలు నువ్వెవడు? అసలు హెచ్ఎండిఏకి ఏం అర్హత ఉంది? అసలు హెచ్ఎండిఏ ఎవరికి స్పాన్సర్షిప్ చేయాలా? పేద క్రీడాకారులు ఒలింపిక్స్లో పథకాలు తెచ్చేందుకు ప్రయత్నం పోటీ పడుతున్నటువంటి పేద పేద కళా కళాకారులకు నువ్వు స్పాన్సర్షిప్ చేయి. వాళ్ళు బంగారు పథకాలు తీసుకొస్తారు, లేకుంటే వెండి కాంస్య పథకాలు తీసుకొస్తారు, తెలంగాణకు భారతదేశానికి పేరు తీసుకొస్తారు. ఈ అక్కర్లేని ఫార్ములా వన్ రేస్ వల్ల ఏం ప్రయోజనం అంటున్నా, ఏం ఒరిగిందంటన్నా? లేకుంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మంది క్రీడాకారులు ఉన్నారు, అద్భుతమైన ఆటగాళ్ళు ఉన్నారు, వాళ్ళని తీర్చిదిద్దే విధంగా యాభై ఐదు కోట్లు ఖర్చు పెడితే తెలంగాణ రాష్ట్రానికి భారతదేశానికి పేరు తెచ్చేవాళ్లే.
కానీ ఇది కావాలని అక్రమ కేసు అని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
దీనివల్ల ఏమైందంటనా? అక్రమ కేసు ఎట్లయిద్దన్న? హెచ్ఎండిఏ సంస్థ ఏ విధంగా స్పాన్సర్షిప్ చేస్తుందండి? ఒక ప్రైవేటు ప్రముఖులు, సెలబ్రిటీలు, శ్రీమంతులు ఆడే ఆటకి ప్రభుత్వ రంగ సంస్థ ఏ విధంగా స్పాన్సర్షిప్ చేస్తుంది? ప్రభుత్వాలు ఎవరికి స్పాన్సర్షిప్ చేయాలా? క్రికెట్ అద్భుతంగా ఆడే పేద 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 క్రీడాకారులకు, కబడ్డీ అద్భుతంగా ఆడే పేద క్రీడాకారులకు, అదేవిధంగా స్టేడియాల నిర్మాణం కోసం, క్రీడల్ని ప్రోత్సహించడం కోసం ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక చక్కని కార్యక్రమం చేపట్టారు. క్రీడా విశ్వవిద్యాలయం. తెలంగాణ బిడ్డలు అంతర్జాతీయ ఒలింపిక్ క్రీడల్లో పాల్గొని బంగారు పథకాలు, వెండి పథకాలు, కాంస్య పథకాలు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి, అదేవిధంగా భారతదేశానికి పేరు పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా క్రీడా విశ్వవిద్యాలయ నిర్మాణం నిర్మాణానికి ఆయన పూనుకున్నాడు. అట్లా చేసిండు. ఇదేమన్నా ఎవడన్నా తయారవుతారా? అసలు అడ్రస్ గల్లంత అయిపోయింది దెబ్బకు. యాభై ఐదు కోట్లు మాయమై వెళ్ళిపోయినాయి. మరి
కానీ ఇప్పుడు ఈ రేసు క్యాన్సిల్ చేసిన తర్వాత ఇవాళ ప్రభుత్వం మీద కూడా వాళ్ళు ఇంటర్నేషనల్ కోర్టులో వా అంటే కేసు వేసినటువంటి నేపథ్యంలో కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దీనికి వాదించుకోవడానికి, అనవసరంగా మీరు మీరు బ్రేక్ చేశారు బా అగ్రిమెంట్ అనేది బీఆర్ఎస్ వాదన.
దొంగ ఇప్పుడు దొంగతనం చేసినోడు దొంగత ఇక్కడ దొంగతనం చేసిన వాళ్ళు దొరికిపోయినరు, దొరికిపోయినోడు దొంగ అంటాడా? నేను దొర అని వాదిస్తాడు. కాబట్టి వాళ్ళు తప్పించుకోవడం కోసం ఇట్లా చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ అంతర్జాతీయ కోర్టులో తెలంగాణ కేసు అంతర్జాతీయ కోర్టులో వేస్తాడా? అసలు నువ్వు చేసిందే తప్పు, అసలు లుచ్చా పని అది. ఇంతకన్నా లుచ్చా పని ప్రజాధనాన్ని అక్రమంగా హెచ్ఎండిఏ సంస్థ ఏంటంటే స్పాన్సర్షిప్ చేయడం ఏంది అసలు? హెచ్ఎండిఏ సంస్థ ఎవరికి చేయాలా స్పాన్సర్షిప్? పేద క్రీడాకారులకు, లేకపోతే ఇంకెవరన్నా ప్రతిభావంతులైనటువంటి విద్యలో రాణిస్తున్నటువంటి వాళ్లకు. అట్లాంటి వాళ్లకు నువ్వు సహాయం చేస్తే వాళ్ళు దేశానికి ప్రయోజకులై దేశానికి రాష్ట్రానికి వన్నె తెచ్చే వాళ్ళే. అట్లా కాకుండా ఏం సాధించరు? యాభై ఐదు కోట్లు పంపించి ఏమైంది అంటే మళ్ళీ ఆ క్రీడ నిర్వహించాలంటే డబ్బులు కావాలా. ఎవడు స్పా ఏ ప్రైవేట్ సంస్థలు ముందుకు రావట్లేదు. అంటే యాభై ఐదు కోట్లతో పాటు ఇంకా రెండు వందల కోట్లు ప్రజాధనాన్ని మనం మళ్ళీ ఫార్ములా వన్ రేస్కు విదేశీ సంస్థ ఖర్చు పెడితే వాడు వచ్చి ఆడ బండ్లు నడుపుకుంటాడు. ఏం బండ్లు అర్థం కాదు, ఎవడు రాడు, సామాన్యుడు ఎవడు కూడా తిలకించడు ఆ ఆటల్ని.
కానీ కాదు కాదు ఇక్కడ ఇక్కడ చెప్తుంది ఏంటంటే ప్రభుత్వం ఎప్పుడు కూడా కంటిన్యూస్ ప్రాసెస్, అట్లా కాకుండా మీరు వాటన్నింటినీ కూడా బ్రేక్ చేస్తూ పోతున్నారు Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత.
అస్సలు బ్రేక్ మేము చేయట్లేదు, తప్పు దుబారా. నేను చెప్తున్నా, ఇవాళ పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఈ రాష్ట్రాన్ని Congress ప్రభుత్వం KCR చేతిలో పెడితే ఇవాళ ఏడు ఏడు లక్షల పదకొండు వేల కోట్ల అప్పుల కుప్పగా మార్చి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రి మండలి, Congress ప్రభుత్వం అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఒక పక్క సంక్షేమ పథకాలు కొనసాగించుకుంటూ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ అభివృద్ధి పదంలోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. అందుకే నేను ఏమంటున్నా, ప్రజలారా, దేశ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా గమనించండి, Congress ప్రభుత్వాల్లో ఆర్థికవేత్తలు ఉంటారు, రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టే ఆర్థికవేత్తలు ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ లాంటి పార్టీల్లో భావ ఉద్వేగాలు రెచ్చగొట్టే ఉద్రేకవేత్తలు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్, అదేవిధంగా రాష్ట్రంలో రోశయ్య గారు, ఉమ్మడి రాష్ట్రంలో మహామేధావి ఆర్థికవేత్త, ఇప్పుడు భట్టి విక్రమార్క గారు, వీళ్ళు ఎక్కడ కూడా నయా పైసా ప్రజల ధనాన్ని దుర్వినియోగం కానివ్వరు. ప్రతి పైసా ప్రజలకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖర్చు పెట్టే విధంగా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఫార్ములా వన్ రేస్ యాభై రెండు వందల కోట్లు మొదట నష్టం వచ్చింది, అదేవిధంగా యాభై ఐదు కోట్లు దుబారా చేశారు. చేసి ఏం సాధించారంటన్నా? తెలంగాణకి ఏమన్నా మెడలు వచ్చినాయా? తెలంగాణ బిడ్డల ఆస్తులు పెరిగినాయా? అరే ఇల్లు లేక పూట గడవక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టనే కట్టరైతిరి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టక వాళ్ళకి ఎండకు ఎండి వానకు తడుస్తుంటే ఫార్ములా వన్ రేసులు కావాలా నీకు? నీ brand image, Hyderabad brand image కోసం, అంటే ఇమేజ్ అంటే పైన పటారం పైన పటారం లోన్ లటారం కోసం ఇవన్నీ చేస్తారా?
కానీ కాదు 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 ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని కార్నర్ చేసి బీఆర్ఎస్ పార్టీని ఒక ముద్దాయిగా చూపించేందుకు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని Congress పార్టీ దెబ్బతీస్తోంది అనే ఒక వాదన వినిపిస్తుంది.
తప్పు. హైదరాబాదు హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ అనేది ఎవడు తెచ్చినా తీసుకొచ్చినా తీసుకొచ్చేది కాదది, ఎవడు తగ్గించినా తగ్గేది కాదది. హైదరాబాద్ హైదరాబాదు బ్రాండ్ బ్రాండ్ ఇమేజ్ అని బ్రాండ్ ఇమేజ్ నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలు పెరుగుతూనే వస్తుంది తప్ప పాలకులు మారుతుంటారు, వస్తుంటారు, పోతుంటారు, కానీ హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ అనేది ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది తప్ప వెనక్కి తగ్గదు. కాబట్టి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కి నేను కారణం, వాళ్ళు కారణం అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళంత బుద్ధి తక్కువ వెధవలు ఇంకొకళ్ళు లేరు. కాబట్టి దయచేసి ప్రజలందరూ గమనించండి, మేము Congress ప్రభుత్వం అధికారం వచ్చిందంటే మీరు ఓట్లేసి అధికారం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? కాళేశ్వరంలో కోట్లాది రూపాయల అవినీతి జరిగింది, మేము వాటిని వెలికి తీస్తాం, వాళ్ళని శిక్షిస్తామంటే మాకు ఓట్లేశారు.
కానీ ఇప్పుడు కాదు కాదు కొత్త వాదన ఏంటంటే కాళేశ్వరం ఉంది, విద్యుత్ పర్చేజ్ సంబంధించిన అగ్రిమెంట్లు ఉన్నాయి, అవన్నీ వదిలిపెట్టి ఈ కేసుకు సంబంధించి చిన్న కేసు యాభై ఐదు కోట్లు అనేది అని ప్రజలు అనుకుంటున్నారు, కొంతమంది మాట్లాడుతున్నారు.
అన్నీ ఉన్నాయి విచార. అవును, ఇది ఇప్పుడు కాలేజ్ చిన్న కేసా పెద్ద కేసా? ఐదు వందల రూపాయలు అవినీతికి పాల్పడినా అవినీతి. ఐదు వందల రూపాయలు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరైనా, ఏ ఉద్యోగస్తుడైనా ఐదు వందల రూపాయలు లంచం తీసుకున్నా, ఐదు వందల రూపాయలు కాజేసినా అది నేరమే. ఐదు కోట్లు చేసినా యాభై ఐదు కోట్లు మామూలు విషయం కాదది, యాభై ఐదు కోట్లు అంటే. కాబట్టి ప్రజలారా గమ ఏం logic, ఏం
కానీ దానికి ఒక లాజిక్ చెప్తున్నాడు కేటీఆర్, మేము chairman, vice chairman, chairman C M ఉంటారు, దానికి కమిటీ ఉంటుంది, క్యాబినెట్ అప్రూవల్ అవసరం లేదు
ఏం కమిటీ అసలు? క్యాబినెట్ కమిటీ ఆమోదం ఉంటే చెప్పమనండి.
లేదని ఆయన చెప్తున్నాడు. అవసరం లేదంటే లేదు, అవసరం లేదు.
అవును, లేదని ఎందుకు అవసరం లేదు? నువ్వు అన్ని కోట్ల రూపాయలు పది కోట్లు దాటితే డాలర్ల రూపంలో విదేశీ ప్రైవేట్ సంస్థ మళ్ళీ చెల్లిస్తే తప్పకుండా నిబంధన ఉన్నది, ఎందుకు తీసుకోలేదు అంటే ఏంది? హైకో అది ఆర్బీఐ అనుమతి ఇవ్వదు కాబట్టి జాప్యం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దొడ్డిదారు
అంతేనా, లేదంటే మళ్ళీ ప్రభుత్వం మాదే వస్తుంది కదా,
మాదే వస్తుంది, అదే మొండి ధైర్యం, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, అదే అదే మా ప్రభుత్వం వస్తుంది, మేము ఎన్ని తప్పులు చేసినా ఏం కాదు, మళ్ళీ సరిపుచ్చుకోవచ్చు అనేటువంటి అహంకార ధోరణితో జరిగిన చేసినటువంటి ఆర్థిక నేరం ఇది కళ్ళ ముందు కనపడుతుంది.
ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ వాళ్ళు పంపుకుంటుందా?
కాబట్టి మేము ఎందుకు వదిలిపెడతాం? ప్రజలకు మాట ఇచ్చినాం, తప్పు చేసిన వాళ్ళ అవినీతి, కాళేశ్వరంలో అవినీతి అవినీతి చేసిన వాళ్ళని శిక్షిస్తామన్నాం, ఫార్ములా వన్ రేసులో అవినీతి చేసిన వాళ్ళని శిక్షిస్తున్నాం, విద్యుత్ కొనుగోలులో అవినీతి చేసిన వాళ్ళని శిక్షిస్తున్నాం, విచారణ సంస్థల విచారణ జరుగుతుంది, ముగింపు దశకు వచ్చింది, వాటిని ఆ కేసుల్లో కూడా తప్పు చేసిన వాళ్ళని ఊరుకునే ప్రసక్తి లేదు. కాబట్టి మేము ఇక్కడ కూడా చెప్తున్నాం, ప్రజలు మా అంటే ప్రజలు వినండి, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళని ఎందే చెప్తున్నా, వాడు సినిమా ప్రముఖుడైనా, రాజకీయ నాయకుడైనా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, మాజీ సీఎంలైనా ఎవరిని కూడా Congress ప్రభుత్వం వదిలిపెట్టదు.
సో ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అనే ప్రచారం జరుగుతుంది, నెక్స్ట్ KCR కూడా అరెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతుంది తెలంగాణలో. మాజీ సీఎం అయినా.
ఎందుకంటే చట్టం అనేది చట్టానికి అతీతుడు ఎవడు కాదు, చట్టం అనేది అందరికీ సమానం అనే భావన కల్పించే విధంగా Congress పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి Congress ప్రజలకు ఇచ్చిన మాట ఏంటి? మాకు అధికారం అప్పచెప్పండి, అవినీతి పరులు శిక్షిస్తామంటే మాకు అధికారం అప్పచెప్పారు. మేము కూడా అవి అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి పరులు చేసిన తప్పుల్ని ఉపేక్షిస్తూ పోతే ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసిన వాళ్ళు అవుతామా కాదా?
కానీ ఇక్కడ కొత్త కాదు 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 కొత్త వాదన ఏంటంటే గతంలో రేవంత్ రెడ్డి ఎవరైతే ఇప్పుడు సీఎం ఉన్నారో ఆయన ఏసీబీ కేసులో ఎదుర్కొని అరెస్ట్ అయ్యాడు కాబట్టి అలాంటి ఏసీబీ కేసు మీదే వీళ్ళ మీద కూడా మోపి వీళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతోంది అనే ప్రచారం జరుగుతోంది.
మాకు వాళ్ళకి తేడా ఉంటుందా లేదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వందకు వంద శాతం అక్రమంగా కేసు బంద్ చేసి బనాయించారు.
వీళ్ళు అదే అంటున్నారు కదా, ఇక్కడ అక్రమ కేసు అంటున్నారు కదా వీళ్ళు కూడా.
అందరిని చెప్పి ఇక్కడ ఇక్కడ అక్రమం కాదు. రేవంత్ రెడ్డి వినండి, కవిత గారు కవిత గారు ఇక్కడ కేసు చెప్ తేడా చెప్తున్నా.
ఫోర్ ట్వంటీ హామీ ప్రశ్న క్వశ్చన్ చేస్తుంటే అక్రమ కేసు అంటున్నారు.
కవిత గారు లిక్కర్ స్కామ్లో ఢిల్లీ ప్రభుత్వానికి, ఢిల్లీ ప్రజల ఖజానాకు వంద కోట్ల మేర గండి వేశారు, గండి కొట్టారు. ప్రజాధనాన్ని జేబులో వేసుకున్నది కవిత గారు, అందుకే అరెస్ట్ అయ్యారు, పోయారు. అదే ఇక్కడ రేవంత్ వినండి, రేవంత్ రెడ్డి గారు ఏ ప్రజల దగ్గర నుంచి ప్రభుత్వ ఖజానా నుంచి యాభై లక్షలు తీసుకొచ్చి ఆయన ఏమైనా అన్ని అక్రమం చేసిండా?
కానీ ఆమె బయటకు వచ్చి ఇప్పుడు మళ్ళీ యాక్టివ్ అయ్యారు కదా.
అది ఎన్నికల సంఘం, అది ఏం జరిగిందో ఏందో మొత్తానికి ప్రభుత్వమే కుట్ర చేసింది, అధికారంలో ఉన్నారు కాబట్టి అక్కడ ఆ డబ్బులు సంచిన ఏసీబీ అధికారులు కెమెరాలని ముందు ఫిక్స్ చేసి అక్కడ వాళ్లే క్రియేట్ చేశారు, సృష్టించారని చెప్పి అర్థమైంది. ఆయన కోర్టులో ఉన్నది కాబట్టి ఇక్కడ ఏంది, ఇక్కడ ఆ కేసుకి ఈ కేసుకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నది.
ఇప్పుడు బీఆర్ఎస్ వాదన, నాయకుల వాదన అదే.
అది ఆర్థిక ప్రజాధనం, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు, వాళ్ళు జేబులో వేసుకున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి అట్లా చేయలే, ప్రజాధనం కాదు, వాళ్ళు ఎన్నికల సమయంలో ఏదో కుట్ర పన్నింది బీఆర్ఎస్ పార్టీ, ఆయనకు ప్రజాకర్షణ ఉంది కాబట్టి అట్లాంటి నాయకుడు ఎదగొద్దు, మళ్ళీ ఒక నాయకుడు పుట్టొద్దు, పుడితే మా ఉనికే ప్రమాదం అని చెప్పి ఆయన మీద అక్రమ కేసు బనాయించింది. ఆ కేసు కోర్టు విచారణలో ఉన్నది. వాళ్ళ ప్రభుత్వం ఉన్నది పదేళ్ళు, వాళ్ళ ఏసీబీనే ఉన్నది, మరి వాళ్ళే అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. జడ్జీలు వాడి న్యాయ నిర్ణేతలు వాళ్ళు ఏ తీర్పిస్తారో చూద్దాం. అదేవిధంగా ఇక్కడ ఏంది, ప్రజాధనం యాభై ఐదు కోట్లు ఎవడబ్బా సొమ్ము, KCR దేదేమన్నా ఒక నిమిషం, ఫార్ములా వన్ రేస్కి బీఆర్ఎస్ పార్టీ ఇస్తే స్పాన్సర్షిప్ ఇస్తే తప్పు లేదు, కానీ ఎవడబ్బా ప్రభుత్వం ప్రజల సొమ్ము అది యాభై ఐదు కోట్లు, యాభై ఐదు కోట్లు అక్రమంగా ఎటువంటి అనుమతులు లేకుండా విదేశాలకు బదలాయింపైందంటే దానికి కారణం కేటీఆర్ ఏవన్నే.
కానీ కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ కూడా కాదు ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ చేస్తే
ఏమైందండి,
కాదు కాదు కేటీఆర్ అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది, మేము జైలుకి పోయి బయటకు వచ్చి హీరోలాగా తిరుగుతాం, పాదయాత్రలు చేస్తామని చెప్తున్నారు.
ఎందుకు వస్తుంది? ఆర్థి ఆర్థిక నేరగాళ్ళని జైల్లో పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. భూకంపాలు వస్తాయి కేటీఆర్ అరెస్ట్ చేస్తే, కవితను అరెస్ట్ చేస్తే ఏదో అన్నారు, ఏమైంది? ఏమని కూడా గదిలిండా? ప్రజల పనుల్లో వాళ్ళు ఉన్నారండి. వ్యవసాయం చేసుకునే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు, Congress పార్టీ ఇచ్చే సంక్షేమ ఫలాలు అనుభవిస్తున్నారు. కేటీఆర్ లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు జేబులో వేసుకొని అవినీతి కేసులు అరెస్టులు అయితే ప్రజలకేం సంబంధం? బీఆర్ఎస్ కార్యకర్తలు దాన్ని ఏదో ప్రయత్నం చేస్తారు, కానీ దాన్ని నియంత్రించడానికి కూడా
ఇన్ని ఆధారాలు, ఇన్ని స్పెసిఫిక్గా మీ దగ్గర డాక్యుమెంటేషన్ ఉన్నప్పుడు అసెంబ్లీలో చర్చకు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు?
అసెంబ్లీ నేరగాళ్ల విషయంలో చర్చకు వస్తుందండి. గతంలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు చర్చకు వచ్చిందా చెప్పండి?
అంటే గతంలో వాళ్ళు చేయలేదు కాబట్టి
చేసిండ్రా అంటే గత అట్లా కాదు కదా. ఇది ఏమన్నా ప్రజలు ప్రజాధనం కొల్లగొట్టినోడిని తీసుకుపోయి చట్టబద్ధంగా ఏసీబీ అధికారులు గవర్నర్ అనుమతి ఇచ్చిన తర్వాత అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేస్తామంటే దాన్ని అసెంబ్లీలో చర్చ పెట్టమంటారు.
ఆ గవర్నర్ని కూడా తప్పుదో పట్టించారంటున్నారు రాత్రి కేటీఆర్.
ఎవరు తప్పుదో బట్టి గవర్నమెంట్లో ఉన్న అది అహంకారంతో నేనే ఎల్లకాలం ఉంటానటువంటి మద బలంతో ఈ విధంగా అహంకారంతో వాళ్ళు చేసిన తప్పది, తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. అరే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమా వాళ్ళు లేరు, Congress నాయకుడు అల్లుడు ఆయన చంద్రశేఖర్ రెడ్డి అల్లుడు.
అవును,
సిద్ధ ఒక మహిళ చనిపోతే ఒక బిడ్డ ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంటే భలే పని చేసిండ్రా. అల్లు అర్జున్కైనా సామాన్యుడికైనా ఒకటే చట్టం. చంద్రశేఖర్ రెడ్డి అల్లు అర్జున్ రెడ్డి, అల్లు అర్జున్ మామ Congress నాయకుడు, అరే ఆయన్ని వదిలిపెట్టలేదు. అదేవిధంగా ఎవరిని వదిలిపెట్టడు కా రేవంత్ రెడ్డి అని చెప్పి రేవంత్ రెడ్డి బడా అంటున్నారు అందరూ. కాబట్టి చట్టాన్ని చట్టాల పైన చట్టాలని కాపాడించే
సో ఇప్పుడు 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 కేటీఆర్ అరెస్ట్ చేస్తే Congress కి లాభమా, బీఆర్ఎస్కి లాభమా?
లాభ నష్టాలు కాదండి, ఇక్కడ లాభ నష్టాలు కొనమాలం కాదు. చట్టాలను గౌరవించుకుంటూ ఎంత పెద్దవాడైనా సరే చట్టాలకు అతీతుడు కాదు. చట్టాలను అమలు చేసేవాళ్ళు సక్రమంగా, ప్రముఖుడా సామాన్యుడా, సామాన్యులకే శిక్షలు, సామాన్యులకే పోలీస్ స్టేషన్లు, సామాన్యులే జైల్లో పెడతామనే భావన నుంచి ఎవడైనా ప్రముఖుడైనా శ్రీమంతుడైనా ఎవడైనా చట్టం ముందు సమానమే. అవినీతి కళ్ళ ముందు కనపడుతుంది. ముందు అట్లాంటి వాళ్ళని విచారణ జరపాలి, కోర్టు పంపాల. కోర్టు తర్వాత ఏం చేస్తుందో తెలుసుకుందాం, చూద్దాం అప్పుడు.
కానీ ఇప్పుడు అనవసరమైనటువంటి అరెస్టు, అక్రమ అరెస్టు, అనగదొక్క అంటే మా బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ పెరుగుతున్న అనగదొక్కే ప్రయత్నం జరుగుతోంది అనేది బీఆర్ఎస్ వాదన.
ఏం పెరుగుతుంది, ఏడ పెరుగుతుంది, ఏడ ఏడ పెరుగుతుంది? బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఏడు తొమ్మిది స్థానాల్లో డిపాజిట్ రాలేదు, మిగతా స్థానాల్లో మూడో స్థానానికి పడిపోయింది. ఇంకా పరపతి పడి ప్రజలకు విశ్వాసం లేదు బీఆర్ఎస్ పార్టీ పైన. ఘోరమైన అవినీతికి పాల్పడ్డారు ఈ పదేళ్ల కాలంలో. కుటుంబ సభ్యులు మొత్తం ఇందులో లక్షలాది రూపాయలు వెనకేసుకున్నారన్నటువంటి పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళ మనసులో చిరస్థాయిగా ఉంది. రేవంత్ రెడ్డి ఎప్పుడు వీళ్ళ వీళ్ళు దోచుకున్న డబ్బుల్ని మళ్ళీ ప్రభుత్వ ఖజానాకు చేరుస్తుడు చేరుస్తుడా లేదా, లేకపోతే వాళ్ళని చట్ట ప్రకారం శిక్షిస్తాడా లేదా అని చెప్పి ప్రజలే ఎదురు చూస్తున్నారు.
కానీ ఇంత జరుగుతుంటే KCR ఇప్పటికి కూడా ఇంకా ఫామ్ హౌస్ పరిమితం అవటం, కనీసం కేటీఆర్ అరెస్ట్ అయిన తర్వాత అయినా వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు KCR గారు తంతు చూస్తుంటే నీ రోమ్ నగరం తగలబడుతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకుంటూ ఏమి ఎరగనట్టు పట్టించుకోకుండా ఫిడేలు వాయించుకున్నాడు వాయించుకున్నాడట. అట్లుంది వారి కథ. అరే వరదలు వచ్చినా బయటికి రారు, కనీసం ప్రతిపక్ష నాయకుడుగా మాట్లాడు, ప్రభుత్వానికి నిర్మాణాత్మక ప్రతిపక్ష నాయకుడుగా సూచన చేయరు. అసలు ఏం మాట్లాడకుండా ఫామ్ హౌస్లో పడుకొని ఫిడేలు వాయించుకుంటే ఏమనుకుంటారో చెప్పండి. అంటే గెలిస్తేనే అదే రేవంత్ రెడ్డి గారు కోరుతున్నారు, అంటే ఓడిపోతే అసెంబ్లీకి రారా?
అసెంబ్లీకి రమ్మని రేవంత్ రెడ్డి గారు కోరినా కూడా
అసలు ప్రభుత్వం అంటే ప్రతిపక్షం అధికార పక్షం అందరు కలిస్తేనే ప్రభుత్వం. నువ్వు నీ క్యాబినెట్ హోదా ఉంటుంది, ముఖ్యమంత్రి స్థాయి హోదా ఉంటుంది ప్రతిపక్ష నాయకుడికి. కాబట్టి మిగతా రాష్ట్రాల్లో నాయకులు ఓడిపోంగలోనే ఇంట్లో పడుకోలే, వచ్చారు అసెంబ్లీకి వచ్చారు, మళ్ళీ అధికారంలో ఉన్న పార్టీని ఓడించారు, మళ్ళీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు అయ్యారు. కాబట్టి అట్లా చేయకుండా అలిగి ఏదో పోయి ఫామ్ హౌస్లో పడుకున్నట్టుంది.
అంటే రేవంత్ రెడ్డి గారితో ఢీకొట్టే స్థాయి లేకుంటే అసెంబ్లీలో చర్చించే స్థాయి నాది కాదనుకున్నారా?
అట్లా అనుకుంటే మూర్ఖత్వమే. ఎవడి స్థాయి, ఎవడు గొప్పోడు, ఎవడు చిన్నోడు అనేది ఉండదు. తలదన్నేవాడు అంటే తాడి తాడి చెట్టుని దన్నేవాడు. KCR గారు ఏమనుకోండు, నన్ను మించిన వాడు లేడు అనుకోండు, కానీ నిన్ను మించిన వాడు నీ తలదన్నేవాడు రేవంత్ రెడ్డి వచ్చిండు. కాబట్టి ముఖ్య ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడుగా అసెంబ్లీకి రావాలా. అసెంబ్లీకి వస్తేనే దానికి విలువ ఉంటుంది. అంటే నేను గెలిస్తేనే అసెంబ్లీకి వస్తా, నేను ఓడిపోతే నేను ముఖ్యమంత్రిగానే ఉంటే అసెంబ్లీకి వస్తా, నేను ప్రతిపక్ష నాయకుడు ఉంటే రానంటే ప్రజలు చూసుకుంటారు ఆయన సంగతి ఏందో.
సో ఇప్పుడు ఏంటి ఫైనల్గా అరెస్టు అరెస్టు అనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఏదో ఒక అరెస్ట్ జరిగేలాగా కనిపిస్తుంది వాతావరణం చూస్తుంటే.
శుక్రు
సో ఇప్పుడు ఈ శుక్రవారం కానీ ఈ ఈ వీకెండ్ కేటీఆర్ అరెస్ట్ పక్కా అనుకోవాలా, లేకుంటే ఎప్పుడు చేస్తున్నారు?
ఇప్పుడున్న సాక్ష్యాధారాలను బట్టి చూస్తే తప్పకుండా అరెస్ట్ ఖాయం. అది ఏసీబీ అధికారి, అది మనం మనం చెప్పలేము, అది ఏసీబీ అధికారులు చేస్తారు.
అది ఎప్పుడు ఎప్పుడు
అది వాళ్ళు ఎప్పుడు చేస్తారో చెప్పి చేస్తారా?
అంటే విచారణకు పిలుస్తారా?
విచ వాళ్ళు నోటీసులు ఇస్తారు. వాళ్ళు నోటీసులు ఇస్తే ఏం చేస్తారో మనం Congress పార్టీ నాయకులుగా మనం చెప్పేది కాదు, ప్రభుత్వానికి సంబంధించిన అవినీతి శాఖ అధికారులు వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ప్రజలందరూ కూడా ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారం, నమోదైన చట్టాల ప్రకారం తప్పకుండా KCR గారిని ఏసీబీ శాఖ, ఏసీబీ అధికారులు అరెస్ట్ చేస్తారని చెప్పి న్యాయ నిపుణులు, అదేవిధంగా మేధావులు అందరూ కూడా చర్చించుకుంటున్నారు. కాబట్టి ఇది నిజం, అది తప్పకుండా జరిగే అవకాశం ఉంది.
సో ఇప్పుడు ఈ ఫార్ములా కేసుకు సంబంధించి కేటీఆర్, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ గురించి KCR, కాళేశ్వరంలో హరీష్ రావు, ఇక మొత్తం బీఆర్ఎస్ ని క్లోజ్ చేసే ఒక ఒక వ్యూహం Congress పార్టీ పండుతుందా?
బీఆర్ఎస్ పార్టీని క్లోజ్ చేయాల్సిన అవసరం Congress కు లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు పుట్టింది, ఎన్ని సంవత్సరాలు, పదేళ్ల పరిపాలనలో దాని ఆస్తులు ఇలా దేశంలో అత్యంత సంపన్నమైన పార్టీ, ప్రాంతీయ పార్టీ ఏదైనా ఉందంటే పదిహేను వందల కోట్ల పైచిలకు ఆస్తులున్న, ఆదాయం డబ్బులున్న party, number one party B R S party.
Number one party.
అంటే అర్థమైంది, నూట నలభై రేపు ఇరవై ఎనిమిదో తారీఖుకి నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన Congress పార్టీ, పురాతన పార్టీ, యాభై ఐదేళ్ళు అధికారంలో ఉన్న దేశం మొత్తం తిప్పి కొడితే పదిహేను వందల కోట్లు కూడా దాని దగ్గరలో Congress పార్టీ, మా పార్టీ దగ్గరలో, మా నాయ మా నాయకుల దగ్గర ఎవరి దగ్గర చూపి అధికారంలో ఉన్నారు కదా, నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడు, చేశారు.
కానీ మేము నాయకుల దగ్గర ఉన్నాయి వందల కోట్లు.
ఏసీబీ వాళ్ళు, ఏ మన సిబిఐ వాళ్ళు, ఏ చిదంబరం గారిని, డీకే శివకుమార్ని, అందరి మీద, రేవంత్ రెడ్డి గారి మీద కూడా చేశారు, కక్షపూరితంగా చేశారు. ఏం తేల్చారు? అరే సోనియా గాంధీ
అంటే వాళ్ళు చేస్తేనేమో కక్షపూరితమైనటువంటి దాడులు, మీరు ఏసీబీ ద్వారా చేస్తేనేమో అక్రమంగా సక్రమమా?
అక్కడ ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద కూడా వాళ్ళు ఈడీ దాడులు చేశారు, కేసులు నమోదు చేశారు. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కుటుంబం దేశానికి ఆస్తులు ఇచ్చారు తప్ప, వాళ్ళ రక్తం దారబోసారు తప్ప ప్రభుత్వ ఖజానా నుంచి నయా పైసా తీసుకోలేదు. వాళ్ళు ఇప్పటికీ పార్లమెంట్, గవర్నమెంట్ భవనాల్లోనే ఉంటున్నారు, ఇంద్ర భవనాల్లో ఉండట్లే. కాబట్టి వాళ్ళు నేషనల్ హెరాల్డ్ పత్రిక విషయంలో చందాలు ఇచ్చారు తప్ప, చందాలు ఇచ్చే దగ్గర వీళ్ళు కావాలని కుట్రపూరితం కేసు నమోదు చేశారు తప్ప ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు తరలించకపోయారు అని చెప్పి ఎక్కడ లేదు, ఆ చరిత్ర లేదు. కానీ ఇక్కడ కవిత గారి విషయంలో వంద కోట్ల లిక్కర్ స్కామ్లో ఆ ప్రభుత్వ ధనం ఢిల్లీ ప్రభుత్వానికి, ప్రజలకు హాని చేశారు. ప్రభుత్వ ధనం ధనం దుర్వినియోగమైంది, వాళ్ళ జేబులోకి పోయింది. కేటీఆర్ గారు కాళేశ్వరంలో కోట్ల ఎనభై వేల కోట్లు అని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ రూపంలో కమిషన్లో నాసిరకంగా నిర్మించి కమిషన్లో జేబులో వేసుకున్నట్టు విచారణ పినాకిని ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ విచారణ రేపో మాపు ముగుస్తుంది. అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు అందరినీ కూడా విచారణ జరిపారు.
కానీ ఇప్పుడు ఐఏఎస్లు కూడా అందరూ చేతులు ఎత్తేసారు, మాకు తెలియదు సుప్రీం చెప్తే చేసామని.
వాళ్ళందరూ అందరూ చేతులు ఎత్తారు. వాళ్ళు ఏమంటున్నారు, ఇంజనీరింగ్ అధికారులు చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి అందరు కూడా మాకు తెలియదు మాకు తెలియదు, మొన్న నీటిపారుదల శాఖ మంత్రి ముఖ్యమంత్రి వీళ్ళే కలగ చేసుకున్నారని చెప్పారు. స్మితా సబర్వాల్ కూడా నిన్న కీలకమైన అధికారి కూడా, ఐఏఎస్ అధికారి కూడా మాకేం తెలియదు, మాకేం సంబంధం లేదు, మొత్తం ప్రభుత్వంలో ఉన్న పెద్దలే చేశారని చెప్పారు, తప్పించుకున్నారు. కాబట్టి ఎవరికి బిగుస్తుంది ఉచ్చు, అవినీతి ఉచ్చు? తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి కీలక నాయకులైనటువంటి KCR గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వాళ్ళ కుటుంబ సభ్యులకే బిగుస్తుంది. కాబట్టి తప్పించుకోవటం ఉండదు.
కానీ ఒక ఒక రకంగా కాదు కాదు మానవతా గారు, ఒక రకంగా ఇప్పుడు గతంలో ఫోన్ ట్యాపింగ్ కేసు మరుగున పడిపోయింది, కాళేశ్వరం విచారణ కొనసాగుతుంది, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఇప్పుడు కొలిక్కి వచ్చింది, అది కూడా ఎన్ని రోజులు నడుస్తుందో తెలియదు. ఇప్పుడు ఇవాళ ఈ రేసు హంగామా నడుస్తుంది రాష్ట్రం.
ఇప్పుడు ఈ
అంటే ఇది కేవలం ఒక హంగామా సృష్టించి కొంత రాజకీయ లబ్ధి పొందే ఒక లక్ష్యంగా ఏమన్నా Congress అడుగులు వేస్తుందా?
హంగామా సృష్టించాల్సిన అవసరం Congress పార్టీకి లేదు. కా మిగతా ప్రాంతీయ పార్టీ లెక్క జాతీయ పార్టీ కాదు మా పార్టీ. చాలా ఆడంబరాలకు దూరంగా, సామాన్యుడికి దగ్గరగా, అవినీతి రహితంగా పరిపాలించే ప్రభుత్వం Congress ప్రభుత్వాలు. ఇలా దేశ సంపదను, రాష్ట్ర సంపదను పెంచిన దాంట్లో Congress పార్టీ భాగస్వామ్యం ఉంది. దేశంలో నలభై లక్షల కోట్లు నలభై లక్షల కోట్ల అప్పుతో వాళ్ళ చేతిలో పెడితే, నరేంద్ర మోడీ చేతిలో పెడితే, ఇవాళ నూట ఎనభై ఎనిమిది కోట్ల నూట ఎనభై ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేశారు. నూట ఎనభై ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంటే చూడండి, ఇక్కడ కూడా అంతే చేశారు. కాబట్టి మేము మేమేం చేయలేదు చూడండి, ఇప్పటికి కూడా యాభై ఏడు వేల కోట్లు మాత్రమే తీసుకొచ్చి వాళ్ళ చేసిన అప్పులు తీర్చినాం.
ఇక్కడ మీరు కూడా అదే చేస్తున్నారు కదా ఇప్పుడు.
అసలు వడ్డీలకు కడతాను దాదాపు పద్దెనిమిది వేల పద్దెనిమిది చెప్పేది అందుకే మేము వాళ్ళు దుబారా ఉంటుంది, వాళ్ళ నాయకత్వంలో దుబారా ఉంటుంది, దివాలా గోర్తనం ఉంటుంది.
కాదు కాదు, ఇక్కడ వాళ్ళకేమో ధనిక రాష్ట్రంగా చేతికిస్తే అప్పుల పాలు చేశారు పదేళ్లలో,
కానీ Congress నాయకత్వంలో దుబారా ఉండదు, అభివృద్ధి పదం నడిపించేటువంటి ఆర్థిక విధానం ఉంటుంది Congress నాయకత్వంలో. అందుకే అంటున్నా, ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఏడాది పాలనలో ఎక్కడ కూడా నయా పైసా దుర్వినియోగం కాలేదు, అవినీతి కాలేదు. కాబట్టే మేమేం చేస్తున్నాం, పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల ఆదాయం వస్తుంటే నెలకి, అందులో ఆరు వేల ఐదు వందల కోట్లు అంటే మూడు లక్షల అరవై తొమ్మిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది పెన్షనర్లకు ఒకటో తారీఖు రాంగంలో జీతాలు పెన్షన్లు ఇస్తున్నాం. దానికి ఆరు వేల ఐదు వందల కోట్లు అవుతుంది. మిగతా ఆరు వేల ఐదు వందల కోట్లకు ఏం చేస్తున్నామంటే వీళ్ళు చేసిన అప్పులు తీరుస్తున్నాం, వడ్డీలు కడుతున్నాం, అసలు చేస్తున్నాం.
వడ్డీలు కడుతున్నారు.
కాబట్టి ఇప్పుడు ఇప్పటికిప్పుడే గాడిలో పెడుతున్నాం. రేపు మేము ఆరు గ్యారంటీలు కూడా ఇప్పటి వరకు నలభై తొమ్మిది లక్షల మందికి మా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచిత విద్యుత్ ఇస్తాం. నలభై ఐదు లక్షల మందికి ఒక కోటి పదహారు లక్షల గ్యాస్ సిలిండర్లకు నలభై ఐదు లక్షల మందికి ఐదు వందలకే సబ్సిడీ సిలిండర్లు ఇస్తాను. ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో దాదాపు ఇరవై ఏడు ఇరవై ఒక్క వేల కోట్లు వేసి రుణమాఫీని పూర్తి చేసిన ఇంకా ఒక్కళ్ళు ఇద్దరు మిగిలిపోతే వాళ్ళకు కూడా ఇస్తానంటాను. ఇంకా మేము చేయాల్సినవి ఏమున్నాయి? ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షలు అమలైతేనే ఉన్నది. అదేవిధంగా మహాలక్ష్మి పథకంలో నూట ఎనిమిది కోట్ల మంది మహిళల్ని ఉచితంగా బస్సుల్లో ప్రయాణించి చేయాల్సినవి కూడా
మీరు ఇన్ని చేసామని చెప్తారు. ఆ ఫోర్ ట్వంటీ పథకాలు అడిగినందుకే మమ్మల్ని అక్రమ కేసులు అరెస్ట్ అంటున్నారు కదా.
అడిగినందుకు కాదు, ఈ అవినీతి కేసుల ఉచ్చు బిగుస్తున్న కొద్దీ వాళ్లకు వణుకు పుడుతుంది. చలికాలంలో కూడా చెమటలు పుడుతున్నాయి వాళ్ళకి, చలికి భయపడి వణకు వణుకుతున్నారు, చలి లేకపోయినా వణుకుతున్నారు. కాబట్టి వాళ్ళలో వణుకు భయమైంది, అరెస్టులు భయమైంది. కాబట్టి ఏం చేస్తున్నారు? కృత్రిమ ఉద్యమాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. లగచర్లలో ఏం జరిగింది? కలెక్టర్ పైన దాడి చేసే ప్రయత్నం ఎక్కడ జరిగిందా? Congress ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మల్లన్న సాగర్లో రైతులు మొత్తుకుంటుంటే బలవంతంగా భూసేకరణ చేస్తుంటే మేము అండగా ఉన్నాం తప్ప ఏ అధికారి పైన దాడి చేయలే. న్యాయపరంగా కోర్టుకు వెళ్ళి వాళ్ళకి న్యాయ సహాయం అందించరు. అంతేగాని ఈ కలెక్టర్ గారు కూడా పక్కన పోలేపల్లిలో పోలేపల్లిలో ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే గ్రామ సభలో అక్కడ ప్రజలు యాభై శాతం మంది మేము భూమి ఇస్తామన్నారు, యాభై శాతం మంది మార్కెట్ రేటు ధర ఎంత ఉంటే అంత ఇవ్వండి అన్నారు, కొంతమంది మేము ఇవ్వమే ఇవ్వమన్నారు. కలెక్టర్ గారు వచ్చారు, ఏమైనా బలవంతం చేశారా? అదేవిధంగా లగచర్ల కూడా ఒక్క చోట గ్రామ సభ జరగాల్సి ఉంటే ఇంకో చోటకి ఈ సురేష్ అనేటువంటి గజం జాగా లేనటువంటి సురేష్, ఆ భూసేకరణ పరిధిలో గజం భూమి లేనటువంటి బీఆర్ఎస్ గూండా సురేష్ కలెక్టర్ని నమ్మించి గ్రామంలో తీసుకుపోయి దాడి చేసినటువంటి సంఘటన చూస్తే నాకేమనిపిస్తుందంటే, గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ గతంలో మరి తెలుగు బిడ్డ పందిళ్లపల్లి శ్రీనివాస్ అనే ఐఎఫ్ఎస్ అధికారిని నేను లొంగిపోతా అడవిలోకి రా అని చెప్పి నమ్మించి ఆ శ్రీనివాస్ని అడవిలోకి దట్టమైన అరణ్యంలోకి తీసుకొచ్చి ఏ విధంగా కిరాతకంగా తల శరీరం నుంచి తలను వేరు చేసి కిరాతకంగా హత్య చేశాడో, అదేవిధంగా ఈ బీఆర్ఎస్ గూండా పట్నం నరేందర్ రెడ్డి, ఇంకో గూండా సురేష్ లగచర్లలో, ఈ సురేష్లు అమాయకుడైన కలెక్టర్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా లోనికి ఊర్లోకి తీసుకుపోయి
కానీ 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 ఆ ఘటనలో కూడా కేటీఆర్ ఇరికించాలనే ప్రయత్నం చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ ఉన్నాడు అందులో. చెప్పారు, ఫోన్ ట్యాపింగ్ ఫోన్ మొత్తం కూడా పో తీస్తే ఫోరెన్సిక్స్ నివేదిక ద్వారా జడ్జిలు వాళ్ళు తీస్తే కేటీఆర్ దొరికిపోయాడు. ఆ కేసులో కూడా ఉన్నాడు, ఆ నేరాన్ని కూడా ప్రోత్సహించిండు.
సో KCR వరుసలుగా కేసులు కేసులు చుట్టుముడుతున్నాయి.
అయితే విన అదే విధంగా గంధపు చెక్కల వీరప్పను ఏ విధంగా చేసిండు, కిరాతకం చేసిండో, ఈ బీఆర్ఎస్ గుండాలు కూడా కలెక్టర్ పైన అదే విధంగా కిరాతకంగా దాడి దాడికి పాల్పడ్డారు. కాబట్టి కలెక్టర్ కూడా భయపడి చెప్పుకోలేకపోయిండు, అంత భయభ్రాంతులు చేశారు వీళ్ళు. కాబట్టి అది కృత్రిమ ఉద్యమం, ప్రజలందరూ తెలుసుకోవాలి. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టను భంగం కలిగించే విధంగా అక్కడ కేటీఆర్ కుట్ర చేసిండు. అది కృత్రిమ ఉద్యమం. ఎందుకు చేసిండు? ఈ అరెస్టుల ఉచ్చనే అంశాన్ని ప్రజల నుంచి పక్కదారి పట్టించడం కోసం చేసిండు. కాబట్టి ప్రజలందరూ కూడా కేటీఆర్ అరెస్ట్ అయితే సంబరాలు చేసుకుంటారు. ఒక అవినీతి పరుడు, ఒక ఆర్థిక నేరగాడు జైలుకు పోతండని సంబరాలు చేసుకుంటారు తప్ప రోడ్ల మీదకు రారు, భూకంపాలు ఏం జరగవు, జలప్రళయాలు రావు. కవిత గారు అరెస్ట్ అయితే ఏమన్నా వచ్చినాయా?
సో ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇవాళ ఏదైతే రాష్ట్రం అగ్నిగుండం అవుతున్నది అంతా ఏం ఉండదు.
ఇవన్నీ జనాలంత పిచ్చోళ్ళు అని చెప్పిన ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. నేను చెప్పిన సంబరాలు చేసుకుంటారు. ఒక నేరస్తుణ్ణి Congress ప్రభుత్వం ఒక ఆర్థిక ప్రజాధనాన్ని కొల్లగొట్టిన ఒక ఆర్థిక నేరగాన్ని జైలుకు పంపిందని చెప్పి సంబరపడతారే తప్ప ప్రజలకేం పనండి? ప్రజలు సంబరపడతారు ఇట్లాంటి విషయాల్లో. పెద్ద పెద్ద వాళ్ళందరినీ, అరే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఎవరిని వదిలిపెట్టట్లేదు, సామాన్యుడిని వదిలిపెట్టట్లేదు, తప్పు చేసిన వాడిని, తప్పు చేసిన సామాన్యుడిని వదిలిపెట్టట్లేదు, సంపన్నుడిని వదిలిపెట్టట్లేదు అనేటువంటి నమ్మకాన్ని ప్రజల్లో కలిగిస్తున్న పరి పార్టీ Congress పార్టీ ప్రభుత్వం, Congress ప్రభుత్వం.
Thank you Manavatha Rai గారు. సో చూద్దాం ఏం జరగబోతుందో. సో మొత్తం అయితే మాత్రం కేటీఆర్తో పాటుగా బీఆర్ఎస్ పార్టీ అగ్ర నాయకులను కూడా ఇవాళ కేసులు చుట్టుముడుతున్నటువంటి పరిస్థితి. ఏ క్షణమైనా ఎవరైనా అరెస్టు తెలంగాణ రాష్ట్రంలో జరిగే పరిస్థితులు కనిపిస్తుంది. For more videos please watch hashtag.